నెల్లూరు నగరంలోని పనుతుల వారి వీధి పాత కూరగాయల మార్కెట్ సమీపంలో వెలసి ఉన్న మహాలక్ష్మి గుడి నందు మువ్వల రాంబాబు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవితంగా నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు సుమారు 2000 మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. క్రమంలో వేలాది మందిగా భక్తులు విచ్చేసి ప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని నిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. క్రమంలో స్థానిక నాయకులు, భక్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సందర్భంగా శ్రీరాములు సీతమ్మ దేవి కళ్యాణ మహోత్సవం ఘనంగా మన భారతదేశం అయితే ఇతర దేశాలు అయితే ఘనంగా జరుపుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే ఎప్పటి నుంచో ఇక్కడ మువ్వల రాంబాబు శ్రీరామనవమి ఉత్సవాలు చేస్తున్నంటే ఆయన్ని కూడా అభినందించాలి. ఒక్క సంవత్సరం చేయాలంటేనే చాలా కష్టాలు. అలాంటిది ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీరామనవమి వేడుకలు చేస్తున్నారంటే ఆయన్ని అభినందించాలి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా అందరూ క్షేమంగా ఉండాలని ఆ శ్రీరామ చంద్రుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను ప్రతి ఒక్కరికి. నేను నెల్లూరు నగర ప్రజల ఒక్కరికి ఈరోజు శ్రీరాముని దర్శనం చేస్తున్నానికి ఇక్కడ చిన్న బజార్ మార్కెట్ సెంటర్లో జనాల సమూహంతో ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీరాముని దర్శించడానికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా, ఆరోగ్యంగా, అలాగే సుఖ సంతోషంతో జీవించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మీ పేరునా?
నేను doctor Ganesh Kumar, 47 division incharge.
మీ ఇంటి పేరు, మీ నాన్న మామ పేరు, ఎవరి పేరు చెప్పండి.
ఇక్కడ చిన్న బజార్లోని పడుతున్న ఈరోజు 6వ తారీఖు ఆదివారం 2025 శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ ఆహ్వానం.
నూనె వాళ్ళ కోట్లు నువ్వు తప్పించుకున్నా మీ నాయన పేరుగా నూనె నూనె రాధాకృష్ణమూర్తి దంపతులు కొడుకు కోళ్ళ
ఈ ఉత్సవానికి 35వ సంవత్సరం జరుపుతూ ఉన్నాను. కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి రామ భక్తులు అందరూ కూడా
కొడుకు కోళ్ళ యొక్క శ్రీ రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం జరిపించి చదివించింది 500 రూపాయలు.
మాకు రావడం జరుగుతుంది. ఈ రామయ్య సీతమ్మ తల్లి కళ్యాణ మహోత్సవానికి రాజకీయ పార్టీలు మాకు సంబంధం అన్ని పార్టీలు పిలుస్తూ ఉంటాము.
రేపు స్టేజ్ దిగాల, కొత్త కావాలా, దండం పెట్టుకునే దిగాల.
దీంట్లో నాకు చాలా చిన్న వయసు నుంచి కూడా వారు మాకంటే 5 పెద్దగా రామకృష్ణారెడ్డి గారు కానీ, ఈరోజు కృష్ణ చైతన్య అధినేత చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ అందరూ కూడా రావడం కొంతమంది మా బీజేపీ చాలా
నీ పేరు చెప్పమ్మా. ఒక భక్తురాలు 20 రూపాయలు. మీ పేరు చెప్పండి, అత్తమామ పేరు చెప్పండి, ఇంటి పేరుకి కొల్లిపల్లి చిన్న వెంకటేశ్వర దంపతులు కొడుకు కోళ్ళ కుమార్తె కోరక కళ్యాణ వెంకటేశ్వర శ్రీ రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం చెల్లించింది 500 రూపాయలు.
అందరూ కూడా ఒక 3000 మందికి అని చెప్పేసి అనుకున్నాం.
ఒక భక్తురాలు 20 రూపాయలు.
మజ్జిగ ప్యాకెట్లు కానీ, డ్రింక్స్ గ్రేపీ కానీ ఏర్పాటు చేయడం జరుగుతూనే ఉంటుంది.
మీ పేరు చెప్పండి సార్. అరవింద్ ఇంటి పేరు దరిసి అరవింద్ గుప్తా దంపతులు స్వామివారికి దగ్గర నుండి కళ్యాణం జరిపించింది 500 రూపాయలు.
తలకాయ పోయి చనిపోయిన వారు
వర్షం దాకా రావాలి. అది ఒక భక్తురాలు 51 రూపాయలు.
ఈ యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతా ఉన్నాం. మీరు కూడా ఒకవైపు నుంచి కూల్ డ్రింక్స్ బాటిల్స్ కూడా తీసుకొని వచ్చారు మా రాజశేఖర రెడ్డి గారు.
ఒక భక్తురాలు 21 రూపాయలు.
ఖచ్చితంగా ఆ విధంగా చాలా మంది కూడా అన్ని ఫోటోలు జరుగుతూ వచ్చింది. ఆ ఏమేమి వచ్చింది కూడా అన్ని కూడా మా పాటల తర్వాత కూడా అన్ని కూడా పూర్తిగా చూస్తారు. అందరూ కూడా జై శ్రీరామ్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.